శివునికి సమర్పించే నైవేద్యాలపై చండేశ్వరుడికి మొదట హక్కు ఉంటుంది. ఆగమనాలను అనుసరించి ఆలయాలలో శివునికి సమర్పించిన తర్వాత చండేశ్వరునికి నైవేద్యం మరియు హారతులు సమర్పిస్తారు. చండేశ్వరుడికి నైవేద్యాన్ని సమర్పించే ముందు మీరు వాటిని తీసుకోకూడదు. స్వయంభూ బాణలింగం, లోహాలతో చేసిన లింగాలు, సిద్ధలింగాలు, శివ విగ్రహాలు వీటిపై చండేశ్వరునికి ఈ హక్కు లేదని గమనించకూడదు. దూరం నుండి శివ నైవేద్యాన్ని చూసినా మీ పాపాలన్నీ పారిపోతాయి. శివ నైవేద్యాన్ని సేవిస్తే కోట్లలో పుణ్యం వస్తుంది. శివ నైవేద్యం ఇంట్లోకి ప్రవేశిస్తే అది పవిత్రమవుతుంది. ఆ ఇల్లు మొత్తం పరిసరాలు శుద్ధి చేస్తుంది. లక్షలాది యజ్ఞాలు చేయడం కంటే శివ నైవేద్యం తినడం గొప్పది. ఎందుకంటే అది మీకు శివ సాయుధ్యాన్ని ఇస్తుంది. మీరు శివ నైవేద్యాన్ని గౌరవంగా స్వీకరించి శివుని గురించి ఆలోచిస్తూ సేవించాలి. మీకు వచ్చే శివ నైవేద్యాన్ని సేవించకపోవడం పాపం. విలంబే పాప సంబంధో భవత్యేవ హి మానవే అని మనసులో అనుకోని ప్రసాదం తింటే మీకు సర్వరోగాల నివారణ అవుతుంది. శ్రేష్ఠ బుద్ధి గలవారు శివుడు ఏది తిన్నారో అది మాత్రమే తింటారు. శివుడు ఏది తాగితే అది మాత్రమే తాగుతారు. మరియు శివుడు వాసన చూసే దానిని వాసన చూస్తారు. శివుడు ఈ సృష్టిలో ఎక్కడ నివసిస్తున్న వ్యక్తి కాదు. శివుడు చైతన్యం యొక్క అంతిమ వ్యక్తీకరణ, స్థితి, అభివ్యక్తి. దీనికి మరింత విభజన లేదు. ఆయనే శూన్యస్థితి, ప్రజలు సమాధి అని పిలిచే స్థితి, అత్యున్నత చైతన్య స్థితిలో ఏకం కావడం. శివుడు అతను కాదు లేదా ఆమె కాదు. శివుడు లింగానికి అతీతుడు. శివునికి లింగాన్ని కేటాయించడం అంటే సూర్యకాంతికి లింగాన్ని కేటాయించినట్లే. సూర్యకాంతి పురుషుడు కాదు లేదా స్త్రీ కాదు, అది స్వచ్ఛమైన కాంతి. కానీ శివుని చర్చించి అర్థం చేసుకోవడానికి మన సౌలభ్యం కోసం నేను శివుడిని ఒక వ్యక్తిత్వంగా భావిస్తున్నాను. ఈ సృష్టిలోని ప్రతిదానికి ఒక లింగం, సృష్టి మూలం ఉంది. అలాగే గోధుమ ప్రసాదం, గోధుమ పిండి, చక్కెర మరియు నెయ్యితో చేసిన గోధుమ ప్రసాదం కూడా శివునికి సమర్పించవచ్చు. ఏ ప్రసాదం నైవేద్యం లేకపోయినా శివునికి బిల్వపత్రాలు అంటే చాలా ఇష్టం. వీటిని కూడా నైవేద్యంగా సమర్పించవచ్చు. వీటితో పాటు శివునికి ఇష్టమైన వాటిని అంటే బిల్వపత్రాలు, ఉమ్మెత్త పువ్వులు అంటే చాలా ఇష్టం. పంచామృతం, పాలు, పెరుగు, నెయ్యి, తేనె, చక్కెర కలిపి పంచామృతం తయారు చేస్తారు. ఇది శివునికి చాలా ఇష్టమైన నైవేద్యం. అలాగే పాలు, బియ్యం మరియు చక్కెరతో చేసిన ఖీర్ శివునికి పవిత్రమైన ఆహారంగా భావిస్తారు.
మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.